మహిళలు వినూత్నమైన ఆలోచనలతో సమాజాన్ని మరింతగా ముందుకు నడిపించాలని ఐదవ అదనపు జిల్లా జడ్జి నీలిమ పిలుపునిచ్చారు. Guntur జిల్లా కోర్టులోని న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయంలో శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ వేడుకలను నీలిమ అతిథిగా హాజరై ప్రారంభించి మాట్లాడారు. మహిళలు తమ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తూనే అన్ని రంగాల్లో రాణిస్తున్నారని కొనియాడారు. పురుషులతో కూడా మహిళలతో సమానంగా బాధ్యతను పంచుకుంటుంటే కుటుంబాలు సంతోషంగా ఉంటాయని అన్నారు. ప్యానల్ అడ్వకేట్ ఝాన్సీ, అనురాధ, న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి జియావుద్దీన్ తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
కాన్సెప్ట్ ప్రకారము మహిళలు మొదటగా మాతృ దేశంగానే మొదలయ్యి మనకి తర్వాత ఉమెన్ బలహీనరాలుగా ఫిజికల్గా కొంచెం తగ్గి ఉంటారు కాబట్టి మగవారి సపోర్ట్ కావాలి కాబట్టి వారిని తీసుకుని మనం ముందుకు వెళ్తున్నాము. మన హిందూ కాన్సెప్ట్ అనేది చాలా అత్యద్భుతమైన కాన్సెప్ట్. అయితే ఆ మూలాన్ని మనం ముందుకు తీసుకువెళ్తూ అలాగే ఇన్నోవేటివ్గా ఉంటూ సమాజాన్ని ముందుకు నడిపించాలి. ఈ మహిళా సాధికారత, సమానత్వం ఇవన్నీ ఎక్కడి నుంచో మొదలవ్వండి. చాలా సింపుల్ వర్డ్స్లో మనకు చెప్పుకోవాలంటే మనతోనే మొదలవుతుంది. సొసైటీ అన్నా, ఫ్యామిలీ అన్నా, దేశం అన్నా మనతోనే మొదలవుతుంది. ఈ సమానత్వం మనం మన ఫ్యామిలీలో మనం ఇస్తున్నామా అనేది మనం మనం ప్రశ్నించుకుంటే, మొదటిగా ఇంట్లో మగవాళ్ళకి ఇచ్చినంత విలువ ఆడవారికి ఇస్తున్నామా అనేది ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ మనం క్వశ్చన్ చేసుకుంటే, మనం పిల్లల్ని పెంచే విధానంలోనే, బ్రాటప్లోనే మొదటి నుంచి కూడా తేడా చూపిస్తూ వస్తున్నారు మన సమాజం. ఎందుకంటే పూర్వం మగవాళ్ళు బయటికి వెళ్ళి సంపాదించి కుటుంబాన్ని నడిపేవారు, ఆడవాళ్ళు ఇంట్లో కుటుంబాన్ని మెయింటైన్ చేసుకుంటూ వచ్చేవారు. కాబట్టి మన ఇండియన్ కాన్సెప్ట్ ప్రకారం అలా నడుస్తూ వచ్చింది. కానీ ఇప్పుడు రోజులు మారాయి. ఫీమేల్ పర్సన్స్ కూడా ఉద్యోగాలు చేస్తూ ఫ్యామిలీని ముందుకు నడిపిస్తున్నారు. ఎంతమంది ఉమెన్, ఈ నాగరత్నం గారి జడ్జిమెంట్ గురించి ఇప్పుడే మాట్లాడారు.
నాకు మెసేజ్ పెట్టండి, నా నెంబర్ మెసేజ్ మెసేజ్.
అయితే అందులో చాలా కూలంకుషంగా డిస్కస్ చేశారు. మహిళ ఎంత ఉన్నతిని సాధించినా కానీ తనకంటూ ఉన్న బాధ్యతల్ని పరిపూర్ణంగా పూర్తి చేసుకునే తన ఉద్యోగాన్ని కూడా చేయగలుగుతున్నాము.